హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, మరొక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చే మహాకృప కొరకు దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనం. దీనిలో వాక్యం ఏం సెలవిస్తుంటే, యథార్థంగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. యథార్థవంతుడు అంట, మరి దేవుడు అంటే భయభక్తులు గలవాడు అంట. యథార్థంగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు. యథార్థంగా ఎవరైతే ఉంటారో వారే దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉంటారని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కుటిల చిత్తుడు ఆయనను అంటే కుటిల చిత్తుడు అంటే మరి అంటే యథార్థం కాకుండా మరి ఇష్టానుసారంగా పైకి ఒకలాగా లోపలికి ఒకలాగా అవసరాన్ని బట్టి నడుచుకునే వాళ్ళంట ఆయన్ని దేవుణ్ణి తిరస్కరిస్తారంట వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా ఈ లోకంలో మనం దేవుణ్ణి ఆశ్రయించి నడుస్తున్నామో లేకపోతే దేవుని భయభక్తులు కలిగి ఉన్నామో అంటానికి ఒక గుర్తు, ఒక రుజువు ఏంటనంటే ట్రాన్స్పరెన్సీ, అంటే యథార్థ రైట్నెస్, అప్రైట్నెస్ అనమాట. అప్రైట్నెస్ అంటే యథార్థంగా ప్రవర్తించడం. నిజంగా ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో వాళ్ళు దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉండాలన్నమాట. భయం భయం వేరు, భక్తి వేరండి. భయం కావాలి మనిషికి, భక్తి కూడా కావాలి. ఈ రెండు దేంట్లోంచి వస్తాయంటే యథార్థతలో ఈ రెండు వస్తాయని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రసంగము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం మీదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టలు అనుసరించి నడుచుకొని ఉండవలన మానవ కోటికి ఇదే విధి అని రాయబడింది. మరి ప్రసంగం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఇదంతా వినిన తర్వాత ప్రసంగం మనందరికీ తెలుసు. మరి ప్రసంగి, పరమగీతము, సామెతలు అనేటువంటి పరిశుద్ధ గ్రంథంలో పుస్తకాలు రాసి, అంత మాత్రమే కాదు, ఆయన రాసిన పుస్తకాలు జ్ఞానవాక్యాలు, సత్యాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా మరి ప్రపంచంలో మంచి మంచి జ్ఞానం అనేటువంటి ఉపదేశాలు ఆయన చేసినట్టుగా మనము మరి చరిత్ర చెబుతుంది మనకి. అలాగే పరిశుద్ధ గ్రంథం కూడా చెప్తా ఉంది, వాక్యం సెలవిస్తుంది ప్రసంగంలో. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం మీద అదేంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించి నడుచుండే వాళ్ళ మానవ కోటికి ఇదే విధి. దేవుడు అంటే భయభక్తులు కలిగి నడుచుకోవటం మానవ కోటికి విధి, అంతకుమించి వేరొక విధి లేదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాటను గమనించుకుంటే మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం ఆరో వచన వాక్యం సెలవిస్తుంటే, సొలొమోను ఇలాగ మనవి చేస్తును, నీ దాసును నా తండ్రి నన్ను దావీదు నీ దృష్టికి అనుకూలంగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించను కనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షం అగుపరిచి ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చొనిబెట్టి అతని మహాకృపను చూపి ఉన్నావని ప్రార్థన చేస్తున్నాడు. ఎవరిని ప్రార్థన? సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ఎలా ఉన్నాడంట? యథార్థమైన మనసు కలిగి ఉన్నాడంట. అందుకని దేవుడు కృప చూపాడంట. నిజంగా యథార్థమైన మనసు మనం కలిగి ఉంటే దేవుని ఎడల ఆయన మనకి కృప చూపే దేవుడుగా ఉంటా ఉన్నాడు. కృప మాత్రమే కాదు, కానీ యథార్థంగా ఉంటే ఆయన స్వస్థపరుస్తాడు. ఎందుకంటే హిజ్కియా ప్రార్థన చేసి, ప్రభువా నీ దృష్టికి నేను ఎలాగ యథార్థంగా నడుచుకున్నానో నువ్వు ఎరుగుదు కదా అని ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు హిజ్కియాని మరణకరమైన రోగాలను తప్పించి స్వస్థపరిచినట్టుగా ప్రియులారా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే దావీదు యథార్థ మనసు కలవాడు కనుక దేవుడు దావీదును ఆశీర్వదించి దావీదు మనవిని అంగీకరించి దావీదు కుమారుడు సొలొమోను సింహాసనం కూర్చోబెట్టిన వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూసినట్టయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనంలో వాక్యం ఏమని రాయబడుతుందంటే, ఊజు దేశమందు యోబు ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు అని రాయబడింది. ఊజు దేశమందు యోబు గురించి మనందరికీ తెలుసు. యోబు యొక్క మొట్టమొదటి సాక్ష్యం ఏంటో తెలుసా? అతడు యథార్థవంతుడు. రెండవది ఆయన న్యాయవంతుడు. మూడవది ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఆ తర్వాత చూస్తే అతను అక్కడ బహుగా ఆ దేశంలో ఆ ప్రాంతంలో బహుగా దీవించబడినాడు, ఆశ్రయించబడినాడు, మిక్కిలి ఆస్తి గలవాడు అని చెప్పేసి అని మనం తెలుసుకోవచ్చు పిల్లల. కాబట్టి నిజంగా ఇవన్నీ కూడా మన జీవితాలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి వాక్యాలు, ఉపయోగకరమైనటువంటి మన సందేశాలు. ఎందుకనంటే దేవుని దృష్టికి యథార్థంగా ఉంటే, దేవుని దృష్టిలో మనం నడుచుకుంటే, యథార్థంగా ఉంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఒకడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు ఎలా ఉంటాడంటే యథార్థంగా ఉంటాడు. ఈ లోకంలో బ్రతకటానికి, యథార్థంగా ప్రవర్తించడానికి ఆయన ఏ మేలు చేయక మానని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలిగిన. కాబట్టి ఖచ్చితంగా మరి యథార్థంగా ఉండడం అనేది మనకు చాలా ప్రాముఖ్యత. మరొక మాట చూసినట్లయితే కీర్తనలో ఇరవై ఐదు ఇరవై ఒక ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఒకటి చూసినట్టు వాక్యం సెలవిస్తూ ఉంది, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును గాక. కీర్తన అక్కడ రాస్తున్నాడు, అయ్యా నీ కొరకు నేను కనిపెడతా, యథార్థంగా కనిపెడుతున్నాను, నిర్దోషంగా కనిపెడుతున్నాను, ఇవే నన్ను సంరక్షించును గాక అని రాయబడింది. మరొక మాట చూసినట్టయితే కే యథార్థత అనేది మనిషిని సంరక్షిస్తుంది, యథార్థత అనేది మనిషికి కృప చూపిస్తూ ఉంటుంది, యథార్థత అనేది దేవుని సన్నిధిలో మనిషిని ఎలా చేస్తండి మరి స్వస్థపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైన మాటలు, చాలా ప్రాముఖ్యమైన విషయాలు అనేటువంటి విషయాన్ని గ్రహించుకోవాలి. మరొక వాక్యాన్ని చూసినట్లయితే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం వాక్యం ఏమి రాయబడుతుంది, వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థంగా ప్రవర్తించే దరిద్రుడు వాసి అని రాయబడుతుంది. వాడు మంచోడు అంట. ఏమంటే యథార్థంగా యథార్థంగా ఉండేవాడు మంచోడు అంట. ఏంది వంచకుడై మరి ధనం సంపాదించిన కంటే కూడా యథార్థంగా ప్రవర్తించడం చాలా మంచిదని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఈ లోకంలో ఏదున్నా ఏది లేకపోయినా యథార్థంగా బతకడం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. మరి ముఖ్యంగా దేవుని నమ్ముకున్న వారు, దేవుని ఆశ్రయించిన వారు దేవుని సన్నిధిలో ముందుకు సాగితే అది ఎంత ఆశీర్వాదకరము, దీవెనకరం చెప్పేసి ప్రభు పెట్ట మనం చేస్తూ ఉన్నా. ఉదయకాల సమయంలో దేవుడు మనందరినీ యథార్థవంతులుగా చేయను గాక. మరి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడ, మీ నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడు అనవాడా, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపగలవాడు నువ్వు తండ్రి. దేవా, యథార్థంగా నడుచుకోవడం అనేది ప్రభు ఒక ప్రాముఖ్యమైనటువంటి విశ్వాస లక్షణం నాయన, ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆయా దైవ నియమాలకు లోబడి భయభక్తులు కలిగినటువంటి వాడి యొక్క లక్షణం యథార్థత అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభు మా మా యొక్క నాయన మరి విశ్వాసాన్ని ప్రభు తన క్రియల ద్వారా చూపించడానికి సహాయం దయచేయండి, ప్రవర్తన ద్వారా చూపించడానికి సహాయం దయచేయండి. నిజంగా మీ యందు మేము భయభక్తులు కలిగి ఉన్నాం అనే దాన్ని యథార్థ మనసు ద్వారా యథార్థ ప్రవర్తన ద్వారా చూపించడానికి సహాయం చేయమని, ఉదయకాల సమయంలో వాక్యం ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.